హలో యూట్యూబ్ దోస్తులు, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ముందుగా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళందరికీ శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే నేను మా చెల్లి వాళ్ళ ఊరికైతే ప్రయాణం అయ్యానండి. మా బాబుది ఇరుముడు అయితే ఉంది కదా, టుమారో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఉందని చెప్పేసి ఇప్పుడే బయలుదేరాను. స్టడీ పిల్లల్ని కొంతమంది పంపించాను, పేరెంట్స్ వచ్చే వాళ్ళని మాత్రం ఉంచాను. పాపకి ఫీవర్ అయినా సరే ఇంకా మా బుడ్డ స్వామి ఫస్ట్ సారి వేసుకున్నాడు అని చెప్పేసి నేను వెళ్తున్నాను. మేము వెళ్ళేసరికి అయితే బస్సు అయితే ఉందండి. చక్కగా అమ్మయ్య అనుకున్నాను. ఈ బస్సు మిస్ అయితే మళ్ళీ వన్ అవర్ వెయిట్ చేయాలి. మీలో నైట్ జర్నీ ఎంతమందికి ఇష్టం అనేది మాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి నైట్ జర్నీ. సో మన ఫ్యామిలీతో జర్నీ చేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే భయం అనేది ఉండదు. ఇక్కడ చూడండి, నాతో పాటు ఫైవ్ మెంబర్స్ లేడీసే ఉన్నారు, ఇంకా అందరు జెంట్సే. ఇప్పుడు ఈ రోజుల్లో సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవ్వాలంటే చాలా భయం వేస్తుంది. మా అమ్మ ఎప్పుడూ అంటుంది, వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎర్లీగా వెళ్ళండి అమ్మా, లేకుంటే ఉదయం వెళ్ళండి అని. ఈ రోజులను బట్టి పెద్దవాళ్ళ మాట వినడం చాలా మంచిదండి. వాళ్ళకి అన్ని అనుభవం ఉంది కాబట్టి మనకి చెప్తారు. మనము దాన్ని అపార్థం చేసుకోకుండా వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనకి ఎలాంటి ఆపద అనేది కలగదు. సో మీరు కూడా పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే వింటారని ఆశిస్తున్నాను. ఇంకా చూడండి, రోడ్డంతా లైటింగ్ తోటి భలే వెలిగిపోతుంది. మార్నింగ్ కన్నా నైట్ టైంలో బాగుంటాయి కదా షాపులు, లైట్స్ తోటి ఇలా కలర్ కలర్గా. ఫైనల్గా అయితే వచ్చేస్తాను. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళది షాప్ అండి. సో బయట తాళం వేసేసారు లోపల. ఇంకా చెల్లి వాళ్ళు ఇంకా రేపు వెళ్ళాలి కాబట్టి గుడి దగ్గరికి ఇంకా హడావుడిగా ఉంటారు కదా, మనం షాప్ అయితే చూసుకోలేమని చెప్పేసి లాక్ అయితే వేశారు. ఇక నేనైతే పైకి వెళ్తున్నాను. చాలా అంటే చాలా చిన్న మెట్లు అండి, స్లిప్ అయితే కిందే ఉంటాము, ఇంకా పైకి కూడా వెళ్ళము. ఇక ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది పైకి వెళ్ళి చూద్దాము. హాయ్. నేనైతే బస్సులో కదా అండి వచ్చేది, వన్ అవర్ వన్ అవర్కి ఉంటుందని చెప్పేసి నేను లేట్గా అయితే వచ్చాను. చెల్లెళ్ళు బండి మీద కాబట్టి చెల్లి, అమ్మ, మా మరదలు వీళ్ళైతే వచ్చారు. ఇక్కడ మా పిన్ని బట్టలు బట్టలు మడతేస్తుంది. ఇంకా మా కోసం అందరి కోసము ఇక్కడైతే చే పిన్ని పప్పు అండ్ టమాటా పచ్చడి అయితే చేశారండి. చాలా రోజులైంది కదా, మా అల్లుడితో ఆడుకుందాం రండి.
తన్నకూడదు అత్త అని చెప్పాలి. ఎవరు తన్నింది?
ఎవరు
మొన్న అప్పటికప్పుడు కొనిచ్చినామంట నాతో.
ఎవర్రా తన్నింది? అత్త. తన్నకూడదు అత్త అని చెప్పు.
ఎవరత్తాడు? ఎవరత్తాడు?
అత్త
మా అత్తను.
మీ అత్తదంటే ఇంక నీకేమయ్యా?
మీ అత్తేదా? అత్త అంటే చెప్పు, బ్యాట్ ఇస్తా.
థింక్ చేస్తున్నాడు అబ్బాయి.
మీ అత్తేదే
నువ్వు దీనికి పెట్టు, దీనికి పెట్టు, నేను దీనికి పెట్టు.
చెప్పు.
మా అల్లుడితో చాలా ఫన్నీగా ఉంటుంది కదా.
రేపు బావ వెళ్తా అయ్యా శబరిమల.
అని కూడా చెప్పు.
వాళ్ళు
ఈమెవరు?
రెండు ఒకదాని పడతారా?
ఇగో మా పాప. మనం కూడా.
ఇక్కడైతే ఇంకా నేను వచ్చేసరికి వంట అవి చేస్తున్నారు కదా, అన్నీ అయిపోయినాయి కదా. ఇంకా చక్కగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నామండి. రేపు మార్నింగ్ ప్లాన్ ఏంటి, అసలు స్వాములకి ఏం చేస్తున్నారు ఏంటి అనేది అన్నీ మాట్లాడుకున్నాము. చక్కచక్క ఇంకా తినేసి వాటికి ప్రిపేర్ చేద్దామనని ఇంకా రెడీ అయితే అయిపోయామండి.
జై అత్త. అరే అల్లుడా, రే అమ్మ పెట్టింది.
భోజనానికి లంచ్ అయితే మా తమ్ముడు వాళ్ళు ఫస్టే తినేసారు.
ఎడు కూర్చుంటావురా?
ఇంకా తర్వాత వాళ్ళకి వడ్డించిన తర్వాత మేము తిందామని మా లేడీస్ మొత్తం కూర్చున్నాము.
కూర్చో.
ఇంకా మా చిన్న పెద్ద తమ్ముడు అయితే ఇక్కడ స్వాములకి బో బిక్స్ అయితే రెడీ అవుతుందండి.
అంది ఇడ్లీ పాత్ర అదిగో
ఇడ్లీ అండ్ చట్నీ మా పిన్ని ప్రిపేర్ చేస్తున్నారు, మా మణికంఠ స్వామి.
ఇలా ఉంది. స్వామి శరణం మణికంఠ. ఇటు
నేను తెచ్చినయ్యా. బాబాయ్ అంటాడు, బాబాయ్ అంటాడు, చిన్న బాబాయ్ అని పిలుస్తాడు.
అమ్మ అతుక్కుపోయింది.
అన్నం పెట్టమ్మాయి.
నేను రాను, చిన్న బాబాయ్ అని పిలుస్తాను.
మరి పెట్టకూడదు లలిత, ఇడ్లీ దబ్బరు ఉంటే కూర దబ్బరు.
టమోటా చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
ఏం చట్నీ?
కుర్చీలు అలవాటు చేసుకోకూడదు. నేను ఆ పనికి పోతే నేను ఎట్లే కూర్చుంటానమ్మా. అందరు నా గొడవలు కాళ్ళు దాచిన వాడికి ఇంకా ఇంటికాడంటే కుర్చీలు కూర్చొని తింటా కానీ నెయ్యదు కమ్మ.
పెరుగు నెయ్యేది?
ఇక్కడైతే మా మరదలు వాళ్ళైతే ఫస్టే తినేసారు. ఇంకా మా బుడ్డోడు ఇక్కడ మీ ఈ గేమ్ ఎంతమందికి తెలుసు అనేది మాకు కామెంట్ చేయండి. మా నాకైతే వచ్చండి, ఒక్కటే మిగిల్చాలి. నాకైతే ఆ గేమ్ పర్ఫెక్ట్గా అయితే వచ్చు. ఇక్కడ మా అల్లుడితోటి నేను ఆడిపిస్తున్నాను. ప్రతిదానికి ఆ ఊ అంటున్నాడు. సో ఇగో మా చిన్న మణికంఠ స్వామి కూడా ఆడు. అందరు డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా స్వాములు కూడా భిక్ష అయితే అయిపోయింది కదా స్వాములకు కూడా. సో ఇక్కడ నేను మా చెల్లి వాళ్ళు వాళ్ళైతే తిన్న గిన్నెలు అయితే ఉంటాయి కదా, తోమేసుకుందాము, రేపు మార్నింగ్ అయితే కుదరదు కదా. ఇంకా అన్నాలు అవన్నీ మిగిలిపోయినాయి ఉంటాయి కదా, అవన్నీ సర్దేస్తున్నారు. ఇంకొకళ్ళు ఏమో సర్దిన గిన్నెలన్నీ తోమడానికి అయితే బయట పెట్టేస్తున్నారు. సో ఇక మా మరిది మా మరదల్ని సతాయిస్తున్నాడు అని చెప్పేసి మా అల్లుడిని కిందకైతే తీసుకెళ్దామని కిందకి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే చిన్న స్వామికి మంచి జోడి అండి మా అల్లుడు. ఎందుకంటే మాకు ముగ్గురు ఆడపిల్లలు, ఈ బాబు. సో ఆడపిల్లలతోటి ఎంతసేపు ఆడుకున్నా అబ్బాయిలకి అంత హ్యాపీనెస్ అనేది ఉండదు కదా. ఇక్కడ మా తమ్ముడు కొడుకుతో మా చిన్ని స్వామికి ఆ లోటు తీరిపోయిందండి. బావా బామ్మర్ది చక్కగా ఆడుకుంటారు.
సరిగ్గా.
దొంగ దొంగ, పట్టుకో పట్టుకో పట్టుకో.
దొంగ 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 దొంగ.
హాయ్ చెప్పు.
ఇదిగో.
ఇటు చూడు, ఇటు చూడు.
అటు చూడు.
ఇటు ఇటు.
అటు అటు చూడు, అటు చూడు.
ఇటు రా.
ఓ, అటు చూడు.
ఇటు.